ఆరో రోజు పర్యటనలో భాగంగా నేడు చిలమత్తూరు మండలం చాగలేరు గ్రామ పంచాయతీలో పర్యటనలో పాల్గొన్న మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి మాట్లాడుతూ చిలమత్తూరు మండలం చాగలేరు గ్రామ పంచాయతీకి సంక్షేమ పథకాల ద్వారా నేరుగా లబ్ధిదారుల ఖాతాల్లోకి మన జగనన్న ప్రభుత్వం వేయటం జరిగిందని, అలాగే గ్రామ పంచాయతీల సచివాలయ భవనం, రైతు భరోసా కేంద్రం, నాడు నేడు గ్రామ పంచాయతీలో సీసీ రోడ్లు మరియు కాలువలు తదితర అభివృద్ధి పనులకు లక్షల రూపాయల అభివృద్ధి జరిగింది అని పేర్కొన్నారు. ఈసారి రెండు వేల ఇరవై నాలుగులో జరుగు ఎన్నికల్లో మహిళలకు పెద్దపీట వేస్తూ హిందూపురం చరిత్రలో ఎన్నడూ లేని విధంగా ఈసారి వైఎస్ఆర్సీపీ తరపున ఎమ్మెల్యే అభ్యర్థిగా టిఎన్ దీపికను, ఎంపీ అభ్యర్థిగా బోయ శాంతమ్మను నిలబెట్టడం జరిగింది. కావున గ్రామ ప్రజలు అత్యంత మెజార్టీతో ఓట్లు వేసి వేయించాలని, గెలిపించాలని కోరారు.
పార్లమెంటు శాసన అభ్యర్థిని, శాసనసభ అభ్యర్థిని ఇద్దరిని కూడా గెలిపించండి. అందులో హిందూపురంలో మొట్టమొదటిసారి మహిళలకి ఈ ఇవ్వడం అవకాశం ఇవ్వడం జరిగింది. అందులో కూడా మహిళల్లో కూడా మన బీసీ కులాలకు సంబంధించిన వారు. ఎప్పుడు కూడా జగన్మోహన్ రెడ్డి చెప్తూ ఉంటాడు, నా బీసీలు, నా ఎస్టీలు, నా ఎస్సీలు, నా మైనారిటీలు. ఆ విధంగా వెనుకబడిన తరగతులకు, అందులో బోయ కులానికి, అందులో కురవ కులానికి సంబంధించిన వ్యక్తులను ఇక్కడ మనం ఎన్నుకోబోతా ఉన్నాం. అందులో కూడా జగన్మోహన్ రెడ్డి గారిని బలపరుస్తూ వీళ్ళిద్దరికి ఓట్లేస్తే అక్కడ మెజారిటీ వస్తే జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అవుతాడు, మళ్ళా ఐదు సంవత్సరాలు మంచి పరిపాలన ఇస్తాడు, చెప్పిన మాటలు అన్ని కూడా కాపాడుకుంటాడు అని చెప్పి మీకు మనవి చేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ నమస్కరించుకుంటున్నాను.